మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని తత్వాలను తీసుకొని వాటిని విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏంటంటే, జిహ్మ రుచుల కొరకు జీవిత లక్ష్యమే విడుచువాడు తత్వవేత్తగాడు, నాల్కగట్టువాడు నారాయణుడవున్. ద్వేషమింతలేక ద్వేషమింతలేక వేషంబు పసలేక శత్రుమిత్రులందు సమత కలిగి బంధముక్తుడగుట భక్త లక్షణములు కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ఏంటంటే, ప్రకృతిలో ప్రతి మానవుడు కూడా ఆహారం మీద ఎక్కువగా ఆపేక్ష చూపిస్తూ ఉంటాడు. అదేవిధంగా సాధకుడు ఏం చేయాలి అంటే, తన యొక్క నాలుక యొక్క రుచులను అధికారం ఆధీనంలో ఉంచుకోవాలి. ఎందుకంటే తన యొక్క పంచేంద్రియాలు ఎప్పుడూ కూడా తన యొక్క అధీనంలో ఉంచుకోకపోతే, అంటే ఆ నాలుకను రుచుల కోసం ఆశపడి దొరికిందల్లా తినుకుంటూ తను చేస్తూ ఉంటే సాధన చేయలేడని తెలియచేస్తుంది. అలా సాధన చేయడమే కాదు, తన యొక్క నాలుక ఎట్లంటే ఏదంటే అది మాట్లాడుతుంది కాబట్టి ఆ మాట్లాడే విధానం కూడా దాన్ని అదుపులో పెట్టుకుని కనుక మాట్లాడినట్లయితే అతను నారాయణుడితో సమానమవుతుంది అని చెప్తుంది. అదేవిధంగా ప్రతి మనిషి కూడా ద్వేషం అనే భావన లేకుండా కామము, క్రోధము, ఆశ్చర్యాలన్నీ కూడా అణిచిపెట్టుకుని వేషం లేక తను శత్రువులందు మిత్రులందు కూడా సమంగా ఎవరైతే ఉంటారో వారు బంధముక్తులవుతారు అని తెలియచేస్తుంది. ఇది భక్తుని యొక్క లక్షణమని శాస్త్రం తెలియచేస్తుంది. కాబట్టి గురువులు చెప్పిన మాట వినుకుంటూ శాస్త్రాన్ని తెలుసుకొని తను ఎప్పుడైతే సమాజంలో తిరుగుతూ తను జీవనం చేస్తూ సాధన చేస్తూ తను ముక్తి పొందుతాడో అతను దైవానుగ్రహాన్ని పొందుతాడని తెలియచేస్తుంది. ఎప్పుడూ కూడా తనలో ఉన్నటువంటి పంచేంద్రియాలను కంట్రోల్ చేసుకుంటూ ఉండాలని శాస్త్రం చెబుతుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.